తెలంగాణ రాష్ట్రంలో కంచిని పోలిన మరో దేవాలయం వరదరాజపూర్లో ఉన్న వరదరాజస్వామి దేవాలయం. వాడుకలో లేని అందమైన కోనేరు, అలాగే మరెన్నో నేలబావిలు కలిగిన అందమైన ప్రదేశం. పదమూడవ శతాబ్దం నాటి ఇంత అందమైన ఆలయంలో ఉన్న బంగారు బల్లి, వెండి బల్లులు ఏమయ్యాయి? అందమైన ఉత్సవ రథాలతో పాటు ఇక్కడికి వచ్చిన భక్తులు సేద తీరేందుకు విశాలమైన మండపాలు, అలాగే విశ్రాంతి తీసుకోవడానికి మరెన్నో గదులు నిర్మించిన అతి పెద్ద ఆలయం ఈ వరదరాజస్వామి దేవాలయం. ఇప్పటి వరకు మనం చూసినవి హైలైట్స్ మాత్రమే. ఇక వీడియోలోకి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం రండి.
హాయ్, హలో, నమస్తే. నేను Murali. Welcome back Murali Telugu vlog channel. Friends, నేను ఇప్పుడు మీకు చూపించబోయే ఆలయం వరదరాజపూర్లో ఉన్న varadaraja swamy temple అండి. అవునండి, చాలా అద్భుతమైన టెంపుల్ అండి. పదమూడవ శతాబ్దం కన్నా ముందు నిర్మించిన ఆలయం అండి. ఎస్, అవునండి, మన కంచి తర్వాత తెలంగాణలో కొడకంచిలోనే ఉంది బంగారు బల్లి, వెండి బల్లి కాదండి, మరో కంచి కూడా ఉంది.
అనుకుంటున్నారండి?
అదే మన వరదరాజపూర్లో ఉన్న వరదరాజస్వామి దేవాలయం అండి. ఎస్, అవునండి, కొడకంచి కన్నా చాలా అద్భుతమైన ఆలయం, చాలా మందికి తెలియని ఆలయం అండి. చాలా వరకు కొడకంచిలోనే ఉంది కంచిలా ఉన్న ఆలయం అనుకుంటారు తెలంగాణలో. కాదండి, ఈ వరదరాజపూర్లో ఉన్న వరదరాజస్వామి ఆలయం కూడా ఉందండి. చాలా అద్భుతంగా కొడకంచి కన్నా పెద్ద ఆలయం అండి. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ ఎన్ని మండపాలు ఉన్నాయంటే చూ చూసారా, మీకు దాదాపు కనిపిస్తుంది కదండి, ఒక కిలోమీటర్ దూరం నుంచి మండపాలు ఉన్నాయండి ఈ ఆలయానికి. ఇంకా మీరు లోపల చూస్తే ఇంకా మీకు మతిపోతుంది, అంత అద్భుతంగా ఉంది ఈ ఆలయం. ఎస్, అవునండి, ఇక్కడ స్వామివారు లోపల వరదరాజ స్వామి వారితో పాటు లక్ష్మీ అమ్మవారు, గోదాదేవి అమ్మవారు కూడా ఉన్నారండి. అలాగే లోపల పూర్వము ఇక్కడ వచ్చిన భక్తులకి రూమ్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా పాతయండి. మీకు చూపిస్తా లోపలికి వెళ్ళిన తర్వాత. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకసారి లోపలికి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఆలయం ఎక్కడుంది, ఎలా రావాలి అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, ఆ లింక్ ద్వారా రావచ్చు. అంతకన్నా ముందు ఒకసారి మనం లోపలికి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం రండి.
ఫ్రెండ్స్, ఈ ఆలయానికి వచ్చిన వారు వరదరాజపురం ఊరిలోకి రాగానే మనకి కుడి చేతి పక్క ఒక ట్యాంక్ కనిపిస్తుందండి. ఆ ట్యాంక్ పక్క నుండే మనం వచ్చేస్తే ఇదిగోండి మనకి కనిపిస్తుంది చూడండి, కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆలయంలోకి ఎంట్రన్స్ గోపురం అండి. ఈ గోపురం దగ్గర నుంచి మనకి చుట్టూ మండపాలతో కలిపి ఒక హాఫ్ కిలోమీటర్ అంత దూరంలో ఉంటుందండి ప్రధాన ఆలయం. చాలా పెద్ద ఆలయం అండి ఇది. మనం అలా కొద్దిగా ముందుకు వచ్చేస్తే ఇక్కడ మనకి చూడండి ఉత్సవ రథాలు ఉన్నాయి.
అలాగే రెండు ఉత్సవ రథాలు, మనకి నేలబావి కూడా మనకి బయట దర్శనమిస్తుందండి ఆలయంలోకి వెళ్ళక ముందు. అయితే ఆ నేలబావి మొత్తం పుడుకుపోయి ఉంది. ఒకసారి మనం అది కూడా చూసి లోపలికి వెళ్తూ ఈ ఆలయ చరిత్ర గురించి మాట్లాడుకుందామండి. ఫ్రెండ్స్, ఈ ప్రవేశ ద్వారం గుండా మనం లోపలికి వెళ్తూ అక్కడ ఉన్న మండపాలు అలాగే భక్తులు సేద తీరే రూమ్లు చూసుకుంటూ ఈ ఆలయం ఎక్కడ ఉంది, అలాగే ఆలయ చరిత్ర ఏంటి అనేది మాట్లాడుకుందామండి. ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎక్కడుందంటే వరదరాజపూర్ గ్రామం, మర్కుక్ మండలం, సిద్దిపేట జిల్లాలో ఉందండి. ఎవరైనా రావాలనుకున్న వారు రావచ్చు. నేను కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఈ ఆలయం ఒక లింక్ ఇస్తానండి, ఆ లింక్ ద్వారా రావచ్చు. మహావిష్ణువు అవతారాలలో ఒకటైన వరదరాజస్వామి అవతారం. అంతటి మహాన్మతమైన ఆ స్వామి మన తెలంగాణలో వరదరాజపురంలో కొలువై ఉండడం మన అదృష్టం. అంతేకాదండి, పూర్వం పదమూడవ శతాబ్దానికంట ముందు స్వామివారు ఇక్కడ కొలువై ఉండడం వల్ల ఈ ఊరికి స్వామివారి పేరు నామకరణం చేశారు వరదరాజపురంగా. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ భూలీల శ్రీ వరదరాజస్వామి వారు కొలువై ఉండడానికి ఒక పురాణ గాథ ప్రచారంలో ఉంది. అది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదమూడవ శతాబ్దం కంటే ముందు గోడావంశానికి చెందిన ఆచార్యులు వారు శనిగరం అనే గ్రామంలో శ్రీ వరదరాజస్వామిని ప్రతిష్ఠించాలని అనుకుని కంచికి బయలుదేరుతారు. కంచి వెళ్ళి అక్కడ ఉన్న వరదరాజస్వామి వారిని దర్శించుకొని ఆ తర్వాత అక్కడే ఉన్న అర్చకులతో మాట్లాడి, అయ్యా నేను మా ఊరిలో వరదరాజస్వామి గుడి కడదామనుకుంటున్నాను, అందుకుగాను ఈ కంచిలో ఎలా అయితే ఉన్నాయో అలానే నాకు కొన్ని విగ్రహాలు కావాలి, అవి మీరు ఎక్కడ చేయిస్తారు అనేది ఒకసారి వివరించండి అని అక్కడ ఉన్న పూజారులను అడగగా, కంచిలో ఉన్న పూజారులు కొన్ని విగ్రహాలు తయారు చేయించి ఆ గుడావంశానికి చెందిన ఆచార్యుల వారికి ఇచ్చి పంపించారు. అలా అక్కడ నుంచి ఎడ్ల బండి మీద బయలుదేరిన ఆచార్య గారు వరదరాజస్వామికి నిత్య పూజలు చేస్తూ అలా అడవి ప్రాంతం గుండా వెళుతూ గజ్వేల్ ప్రాంతం రాగానే సాయంత్రం సంధ్యవేళ కావడంతో ఈ రాత్రి ఇక్కడే బస చేసి పొద్దున్నే బయలుదేరి వెళ్దామని అనుకుని అక్కడే నిద్రించారు. అలా నిద్రించిన ఆచార్య గారి కలలోకి వరదరాజస్వామి వచ్చి, నేను ఇక్కడే ఉంటాను, నన్ను ఇక్కడ ప్రతిష్ఠించి గుడి కట్టమని ఆచార్య గారికి స్వప్నంలో చెప్పారంటండి. అయితే ఆచార్య గారు తెల్లవారు లేచి మన ఊర్లో కదా ప్రతిష్ఠించాలని అనుకున్నాను, అది కలే కదా అని యథావిధిగా పూజలు చేసి ఎడ్ల బండి తీయడం స్టార్ట్ చేశారంటండి. అయితే ఆ ఎడ్లు ఎంతకీ కదలక అక్కడ నుండి బండి కదలకపోవడంతో ఆచార్య వారు వరదరాజస్వామిని ప్రార్థించగా స్వామి వచ్చి నేను ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడే గుడి కట్టవలసిందిగా చెప్పారు.
అయితే ఆ ఆచార్య వారు, నేను ఒక్కడినే స్వామి, నాకు ఇక్కడ ఎవరూ తెలియదు, నా వల్ల ఎలా అవుతుంది అని స్వామికి చెప్పగా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యు, అంతా మంచే జరుగుతుందని వరదరాజస్వామి చెప్పి మాయమయ్యారంట. అలా స్వామివారు వెళ్ళిపోయిన తర్వాత ఆచార్య గారు పక్కనే ఉన్న వెంకటాపురం నిజాం రాజు దగ్గరికి వెళ్ళి జరిగిన స్టోరీ అంతా చెప్పారు. అయితే ఆ నిజాం రాజు ఈ స్వామివారి భక్తిని పరీక్షించాలని, అయితే కంచెలోని స్వామివారి వస్త్రాలు తగలబడ్డాయి, అక్కడికి వెళ్ళి ఆ బూడిద తీసుకురమ్మని చెప్పి చెప్పగా, ఇక్కడ ఉన్న సైన్యంతో పాటు ఒక ఇద్దరిని పంపించి ఆచార్య గారిని కంచికి పంపించారు. అలా కంచి వెళ్ళి చూడగా అక్కడ నిజంగానే స్వామివారి వస్త్రాలు కొద్దిగా తగలబడ్డాయి. అలా తగలబడిన వస్త్రాలు అక్కడ ఉన్న పూజారులు ఆ ఆచార్య గారికి ఇచ్చి పంపించారు. అలా వస్త్రాలు తీసుకొని వచ్చిన ఆచార్య గారికి ఇక్కడికి రాగానే ఈ నిజాం రాజు మళ్ళీ ఆశ్చర్యపోయి మరొకసారి ఈ స్వామివారి భక్తిని పరీక్షించాలని, అయితే నీ గుడి కట్టేటందుకు నేను స్థలం ఇచ్చేదను, కానీ నువ్వు చేయవలసింది ఒకటి ఉంది అని చెప్పి, అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే అగ్గితో ఉన్న కుంపటిని నెత్తి మీద పెట్టుకొని నువ్వు ఎంత అయితే సంచారం చేసి వస్తావో అదంతా నేను గుడికి దానంగా ఇస్తాను అని చెప్పగా, అయితే అక్కడ పూజారి ఏం చేశారంటే తెల్లవారుజామున మూడున్నరకి లేచి స్వామివారికి ప్రార్థించుకొని నెత్తిన కుంపటి పెట్టుకొని ఊరంతా చుట్టి వచ్చారంటండి. అలా పద్నాలుగు వందల ఎకరాల స్థలం మొత్తం చుట్టి వచ్చారు స్వామివారి దయ వల్ల. ఆ తెల్లవారి రాగానే అక్కడ ఉన్న నిజాం ప్రభు ఆశ్చర్యపోయి ఆ గుడికి కట్టడానికి అనుమతి ఇచ్చి అక్కడ నుంచి గుడి ప్రారంభించడం స్టార్ట్ చేశారంటండి. అలా గుడి కట్టిన తర్వాత అక్కడ అంగరంగ వైభవంగా కంచెలో ఎలా అయితే పూజలు జరుగుతున్నాయో అదేవిధంగా ఇక్కడ కూడా జరిపించేవారంటండి. అంత అద్భుతమైన ఆలయం ఇది. అయితే ఇప్పుడు శిథిలావస్థలో ఉండడం చాలా దారుణం అండి. ఇదండి ఈ ఆలయం ఉన్న స్టోరీ. ఇక మనం వీడియోలోకి వెళ్తూ మిగతా విషయాలు మాట్లాడుకుందామండి. అయితే ఫ్రెండ్స్, ఇప్పటివరకు చూసిన వారు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేస్తే నేను ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు చేసి పెడతానని మాటిస్తున్నాను అండి. ఇక వీడియోలోకి వెళ్తూ మిగతా విషయాలు మాట్లాడుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ ఆలయానికి పద్నాలుగు వందల ఎకరాల భూమి ఉండేదంటండి. కాలక్రమేణా అన్యాకృతం అయిపోయి ఇప్పుడు ఒక రెండు వందల ఎకరాలు మాత్రమే మిగిలిందండి. ఇక్కడ మనకి చూస్తున్నారు కదండి ఈ ఉపాలయం, దీంట్లో మనకి ఆంజనేయ స్వామి వారిని ఉంచారండి. అయితే అప్పుడు ఏ దేవుడు ఉండేవారో మనకు తెలియదు. చాలా వరకు విగ్రహాలు కూడా ధ్వంసం చేశారండి. ఇక్కడ కొన్ని విగ్రహాలు పక్కన ఉత్సవ విగ్రహాలు పూజ చేస్తున్న దగ్గర కొన్ని విగ్రహాలు పెట్టి ఉంచారండి. అవి కూడా మనం లాస్ట్లో చూద్దాం. ఒకసారి చూసారా ఎంత పెద్ద ఆలయం ఇది.
చూడండి, ఈ ఆలయాన్ని మొత్తం మళ్ళీ రీమోడలింగ్ చేస్తున్నారండి. కొన్ని పిల్లర్లు పాతయ్యానండి, మరికొన్ని వేసి దాన్ని మళ్ళీ బాగు చేస్తున్నారండి. ఒకసారి చూసారా, చుట్టుపక్కల పెహరీ గోడలు మాత్రం పాతయ్యానండి, చాలా పెద్దయి. అయితే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అప్పుడు కొద్దిగా అమౌంట్ ఈ ఆలయానికి ఇచ్చారంటండి. ఆ దాంతో కొద్దిగా నిర్మాణం స్టార్ట్ చేశారు. అయితే ప్రభుత్వం చేంజ్ అయిపోవడంతో ఇప్పుడు నిధులు ఆగిపోయాయంటండి. దాని కారణంగా ఈ ఆలయం మళ్ళీ యథాస్థితిలో ఉండిపోయిందండి. చాలా బాగుందండి ఆలయం, చాలా పురాతనమైన ఆలయం. ఫ్రెండ్స్, మనం చూసింది గర్భాలయ ద్వారం అండి. అయితే ఈ ద్వారం గుండా వెళ్తే మనకి లోపల మండపం, మండపం తర్వాత గర్భాలయం ఉంటుంది. అవి దర్శించుకునే ముందు మనం ఈ పక్క నుంచి వెళ్ళి ఒకసారి స్వామివారికి ప్రదర్శనలు చేద్దామండి. ఆ ప్రదర్శనలు చేసిన ఏరియాలోనే మనకి బంగారు బల్లి, వెండి బల్లి కూడా ఉంటాయి. అవి కూడా ఒకసారి దర్శించుకొని ఆ తర్వాత మనం గర్భగుడిలోకి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం అండి. చూసారా ఫ్రెండ్స్, ఎన్ని పిల్లర్లు ఉన్నాయో. అయితే మనకి ఈ గర్భగుడి గోపురానికి మూడు వైపులా ద్వారాలు ఉన్నాయండి. అంతేకాకుండా చిన్న చిన్న గదుల్లా కూడా ఉన్నాయి, అవి కూడా మనం చూద్దామండి. ఫ్రెండ్స్, ఈ రూట్లోనే మనకు బంగారు బల్లి, వెండి బల్లి ఉందండి. పైన చూపిస్తాను, ఇదిగోండి చూస్తున్నారు కదా పైన. ఇదిగోండి ఇక్కడేనండి బంగారు బల్లి, వెండి బల్లి ఉన్నాయి. ఆనవాళ్ళు ఉన్నాయి కదండి, చూడు మీకు కనిపిస్తున్నాయి కదా. అయితే ఇక్కడ ఉన్న బంగారు బల్లి, వెండి బల్లిని దుండగులు దొంగలించుకొని తీసుకెళ్ళిపోయారంటండి. అయితే ఆ ఆనవాళ్ళు మాత్రమే ఉన్నాయి మనకి ప్రస్తుతానికి. ఇక్కడున్న బంగారు బల్లి, వెండి బల్లి రెండు దొంగతనం చేశారంటండి. అయితే అప్పటి నుంచి ఆ ఆనవాళ్ళని అలా అక్కడ పెట్టారండి.
ఇక మనం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి వరదరాజస్వామిని దర్శించుకుందాం పదండి. అయితే ఫ్రెండ్స్, ఈ ఆలయం మళ్ళీ ఇప్పుడు రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు కాబట్టి మనకి ఇలా నీట్గా ఉందండి. ఇది చేయకముందు అయితే మరీ దారుణంగా ఈ గుప్త నిధులు వేటగాళ్ళు ఉంటారు కదండి, మొత్తం మండపాలు ఇవన్నీ తవ్వేసి చాలా దారుణంగా చేశారండి. ఆ టైంలోనే మనకి బంగారు బల్లి, వెండి బల్లి కూడా తీసుకుపోయి ఉంటారు. అయితే ప్రజెంట్ అయితే ఇలా ఉందండి. అంతకుముందు మరీ ఘోరంగా ఉండేదంట. ఇప్పుడు మళ్ళీ ఈ ఆలయం పునరుద్ధరణ ఎప్పుడు అవుతుందో ఏంటో తెలియదు కానీ బ్రహ్మాండంగా నిర్మించారండి. ఇప్పుడు వారికైతే చాలా అద్భుతమైన ఆలయం అండి, చాలా బాగుంది. మనం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం చూడండి. ప్రధాన ఆలయం లోపలికి రాగానే నాలుగు కాళ్ళ మండపం మనకు దర్శనమిస్తుందండి. అయితే మనకు ఆ ఎదురుగా కనిపిస్తుంది కదండి, అక్కడే మూల విరాట్ స్వామి వారు ఉంటారు. ఎడం చేతి పక్క, కుడి చేతి పక్క ఉపాలయాలు ఉంటాయండి. ఆ ఒక ఉపాలయంలోనేమో మనకి లక్ష్మీ అమ్మవారు ఉంటారండి, మరొక దాంట్లోనేమో గోదాదేవి అమ్మవారండి. మధ్యలో మనకి వరదరాజస్వామి అలాగే భూదేవి శ్రీదేవి అమ్మవార్లు కూడా ఉంటారు. ఒకసారి మనం ఇటు వెళ్ళి ఫస్ట్గా మనం లక్ష్మీ అమ్మవారిని దర్శించుకుందాం, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందామండి. అయితే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఉన్న లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహము అలాగే భూదేవి అమ్మవారి విగ్రహము రెండు ఒక బాక్స్ లాగా పెట్టి బాక్స్లో పెట్టేశారండి. భూదేవి అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు, పక్క నుంచి కనిపిస్తున్నారు. కానీ లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం మాత్రం బాక్స్తో కంప్లీట్గా మూసారండి, కనిపించట్లేదు అసలు. ఇక్కడ చూసారా, మొత్తం బాక్స్తో మూసేశారండి, అమ్మవారు కనిపించట్లేదు. గోదాదేవి అమ్మవారు అయితే మనకి చూడొచ్చండి, ఎందుకంటే ఈ విగ్రహాలు చాలా వరకు ధ్వంసం చేశారండి. అయితే మనకి ప్రధాన ఆలయంలో ఉన్న గోవిందరాజ స్వామి చిన్న విగ్రహం ఉందండి. అంత ముందు ఉన్న పూర్వం ఉన్న పాతది మూల విరాట్ మాత్రము లేరండి లోపల. అయితే ఆ పెద్ద విగ్రహాన్ని అప్పుడు దుండగులంతా ధ్వంసం చేశారంటండి. ఆ స్వామివారు మూల విరాట్ అయితే అక్కడ లేరు. మనం ఇక్కడ గోదాదేవి అమ్మవారిని దర్శించుకుందాం రండి. చూసారా, గోదాదేవి అమ్మవారు అలాగే గరుడ స్వామి అలాగే కొంతమంది ఆళ్వార్ స్వాములు కూడా ఉన్నారండి. ఇక్కడ గ్యాప్ ఉండడం వల్ల మనకి కనిపిస్తుందండి. ఒకసారి దర్శించుకోండి. మనం ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళి మూల విరాట్ అయిన వరదరాజస్వామిని దర్శించుకుందాం రండి.
అయితే మనకి చెప్పాను కదండి, మూల విరాట్ అయిన వరదరాజస్వామి మెయిన్ విగ్రహం పూర్వం ఉండే విగ్రహం అయితే లేదండి. మొత్తం ధ్వంసం చేసి బయటపడేశారంట. ఇప్పుడు మనకి ప్రస్తుతానికి ఒక చిన్న విగ్రహం ఉంటే ఇక్కడ ప్రతిష్ఠించారండి. అయితే పెద్ద విగ్రహం మనకి ఆర్డర్ ఇచ్చారంటండి, వస్తుందంట. ఈ పెద్ద విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠిస్తారంట. అప్పటి వరకు ఈ చిన్న విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించారండి. వరదరాజస్వామితో పాటు మనకి లీలాదేవి, భూదేవి అమ్మవారు కూడా ఇక్కడ ఉన్నారండి. ఒకసారి ఆ స్వామిని కూడా దర్శించుకొని అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఒకసారి స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకుందాం రండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వరదరాజస్వామియై నమః, ఓం నమో వరదరాజస్వామియై నమః. ఫ్రెండ్స్, ఈ గర్భగుడిలో ఉన్న మూల విరాట్ స్వామిని దర్శించుకున్నాం కదండి. అలాగే బయట ఉత్సవమూర్తి విగ్రహాలు కూడా ఉన్నాయి, అవి కూడా దర్శించుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ ఉత్సవమూర్తి విగ్రహాలు దర్శించుకొని బయట కోనేరు ఉందండి. ఆ కోనేరును కూడా ఒకసారి మనం దర్శించుకొని ఇక మనం వీడియోని ముగిద్దామండి. అయితే ఫ్రెండ్స్, నా వీడియోని ఇంతవరకు చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్స్ ఎక్కువ కొట్టండి ఫ్రెండ్స్. మీరు ఎన్ని లైక్స్ కొడితే ఈ ఛానల్ అంతా రీచ్ అవుతుంది. అలాగే ఈ టెంపుల్ కూడా పది మందికి తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయడానికి దోహదపడిన వారు అవుతారు. తక్కువ అండి, ఈ స్వామివారికి పదిహేను వందల ఎకరాల భూమి ఉండేదంట.
చాలా పెద్ద ఆలయం అండి ఇది. పదమూడవ శతాబ్దం కన్నా ముందటి ఆలయం. అంటే అసలు చాలామందికి తెలియనిది ఏంటంటే మనకి తెలంగాణలో రెండో కంచి కొడకంచి అనుకుంటున్నారండి చాలామంది. నేను అలాగే అనుకున్నానండి ఈ ఆలయాన్ని దర్శించుకోకముందు. అయితే మనకి ఇది కొడకంచి కంట చాలా బాగుందండి. ఇక్కడ వారు ఏం చెప్తున్నారంటే కంచి తర్వాత కంచి ఇదేనండి అని అంటున్నారు. అంటే అంత అద్భుతంగా ఉందండి ఆలయం. వాళ్ళు చెప్పిందనే కాదు, ఆలయం చూస్తే మనకే అర్థమైపోతుంటుందండి. అంత పురాతనమైన ఆలయం, పెద్ద పెద్ద మండపాలు, అలాగే భక్తులు సేద తీరడానికి చిన్న చిన్న రూములు, చాలా అద్భుతంగా ఉందండి ఈ ఆలయం అయితే. ఒకసారి చూడండి కోనేరు.
పక్కన ఇదంతా చుట్టూ పంట పొలాలండి. అయితే కోనేరు దగ్గర మనకి ఒకటి హనుమాన్ విగ్రహం ఉందండి, చిన్న రాతి కట్టడంతో. ఒకసారి స్వామివారిని కూడా దర్శించుకుందాం. ఈ స్వామివారు మనకి ఎక్కడున్న క్షేత్రపాలకులుగా ఉంటారు కదండి, ఆంజనేయ స్వామి. ఓం నమో శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం వీరాంజనేయాయ నమః. ఓ ప్రభు హనుమంత, మీకు జై జయలు. మా పట్ల కృపచూపుము గురుదేవ. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత ఆజాడ్యం వాక్పాటుత్వం చ హనుమాత్ మరణాత్ భవతే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
కోనేరు కదండి, కోనేరు పక్కన నేను వెళ్ళిపోదాం అనుకున్నాను అండి. ఇక్కడ చిన్న దారిలాగా ఉండి కోనేరులోకి చూసారా, అయితే కోనేరులోకి దిగే దారి అండి. ఇలా మనం కొద్దిగా పక్కకు వచ్చేస్తే అక్కడ చిన్న మెట్లు ఉన్నాయండి. మెట్లుండి ఇలా బావిలా ఉంది ఇక్కడ. అంటే పూర్వం వచ్చిన వారు అక్కడ చాదా తోడు అంటారు కదండి, అదే మనకి వాటర్ తోడుకునేది. అక్కడ నించొని ఏమైనా వాటర్ గట్ట తోడుకునేవారనేమోనండి ఫస్ట్. ఇక్కడ వాటర్ లేకపోతే అక్కడ కానీ తీసుకునేవారేమో. అయితే మనకి క్లారిటీగా తెలియదు, కానీ మీకు చిన్న మెట్లు చూపిస్తా చూడండి. అక్కడ అక్కడ మెట్లు ఉన్నాయి కదండి.
అయితే ఫ్రెండ్స్, నా వీడియో పూర్తిగా చూసిన వారికి ధన్యవాదాలండి. మరలా తిరిగి మరో మంచి వీడియోతో కలుసుకుందాం. జై హింద్.